మే నెల ముప్పై ఒకటవ తేదీ నుండి జూన్ రెండో తేదీ వరకు ఒంగోలులో జరిగిన రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో తెనాలికి చెందిన క్విక్ అకాడమీ విద్యార్థులు బంగారు పతకాలు సాధించారు. పట్టణానికి చెందిన క్విక్ అకాడమీలో శిక్షణ పొందుతున్న విద్యార్థులు ఒంగోలులో జరిగిన పవర్ లిఫ్టింగ్ రాష్ట్ర స్థాయి ఛాంపియన్షిప్ పోటీల్లో బంగారు, రజత, కాంస్య పతకాలు సాధించినట్లు అకాడమీ నిర్వాహకులు ఘట్టమైన సాయి రేవతి తదితరులు తెలిపారు. ఈ సందర్భంగా సాయి రేవతి మాట్లాడుతూ తమ అకాడమీ నుండి పురుష, మహిళా విభాగాల్లో మొత్తం ఇరవై మంది విద్యార్థులు పాల్గొన్నట్లు తెలిపారు. తొంభై మూడు, ఎనభై మూడు, డెబ్బై నాలుగు కేజీల విభాగాల్లో, బెంచ్ ప్రెస్ విభాగాల్లో విద్యార్థులు తమ ప్రతిభను కనపరిచి పతకాలు సాధించినట్లు చెప్పారు. పతకాలు సాధించడంతో పాటు జాతీయ స్థాయి పోటీలకు తమ విద్యార్థులు అర్హత సాధించడం తమకు ఎంతో గర్వంగా ఉందని తెలిపారు. విద్యార్థుల శిక్షణలో తహసీల్దార్ పి గోపాలకృష్ణ ఎంతో సహకారం అందించారని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో కొమ్మినేని భార్గవ్, పూసపాటి శివరామ కిరణ్ రాజు తదితరులు పాల్గొన్నారు. పథకాలు సాధించిన విద్యార్థులను తహసీల్దార్ గోపాలకృష్ణ అభినందించారు.
ఒక విధంగా చాలా ఎగ్జైటింగ్గా, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే tenali పీపుల్, మన tenali పిల్లలు ఎక్కడెక్కడికో మన tenali పేరుని తీసుకెళ్తున్నారు. రాష్ట్ర స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మన పేరు మోగిపోతుంది అంటే నాకు బాగా ఆనందంగా ఉంది. నాకు జనరల్గా మన పిల్లలు ఎవరైనా కానీ ఏదో సాధించారు అనగానే మన tenali, మన వాళ్ళు, మన పిల్లలు అనే ఫీలింగ్ ఎక్కువ నాకు. అందులో భాగంగానే ఈ మధ్య తెలుసుకున్నాను, మొన్న మే ముప్పై ఒకటి నుంచి జూన్ రెండు వరకు ఒంగోలులో ఈ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ ఈ ప్రోగ్రాం జరిగిందని, దాంట్లో మన పిల్లలు తొమ్మిది మంది మెడల్స్ తీసుకొచ్చారని, అందుట్లో మళ్ళీ మరి ముఖ్యంగా ఒక ఆరుగురు మళ్ళీ నేషనల్స్ కూడా సెలెక్ట్ అయ్యారని తెలిస్తే అసలు నాకు ఒక విధంగా ఎగ్జైటింగ్గా ఉంది. పిల్లలు ఎంత డెడికేషన్తో మరి ఎన్ని గంటలు కష్టపడితేనో ఆ స్థాయికి వచ్చారా అని నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నేను ఎప్పుడు కూడా మన సాయి రేవతి గారిని అప్పుడప్పుడు నేను మాట్లాడేటప్పుడు లేడీ ద్రోణాచార్య అని పిలుస్తూ ఉంటా. ఎందుకంటే పిల్లల మీద ఉన్న శ్రద్ధ, వాళ్ళని ఎలాగైనా ఉన్నత స్థానానికి తీసుకురావాలి అనే పాయింట్ ఒక ఎత్తు అయితే, ఇందులో రెండు ప్రయోజనాలు. ఒకటి, పిల్లల పరంగా వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దటం ఒక ఎత్తు అయితే, మన తెనాలికి గర్వకారణంగా ఉండడం అనేది నాకు ఒక గొప్ప విషయంగా అనిపిస్తూ ఉంటుంది. మరి ఈరోజు ఈ క్విక్ జిమ్ నుంచి ఇంతమంది సెలెక్ట్ అవ్వడం, మొన్న ఈ మధ్య రీసెంట్గా కూడా షానూన్ అనే పాప ఇంటర్నేషనల్ మెడల్ తీసుకురావడం కూడా, ఇదంతా చూస్తుంటే తెనాలికి వీరు చేస్తున్న సర్వీస్ని నేను ఘట్టమనేని సాయి రేవతి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. పిల్లలకి నా సలహా ఏంటంటే, అట్ the same time మనం ఈ కార్యక్రమాలతో పాటుగా ఎడ్యుకేషన్ పరంగా కూడా బాగా అట్లు షైన్ అయితే ఫ్యూచర్లో స్పోర్ట్స్ కోటాలో కానివ్వండి, ఏదైనా కానీ ఒక మంచి ఉద్యోగ జీవితం కానీ ఏ రూపంలో అయినా కానీ ఒక మంచి పేరు వస్తుందని నా అభిమతం. పిల్లలు తల్లిదండ్రులకి పేరు తీసుకొస్తున్నారు, తెనాలికి పేరు తీసుకొస్తున్నారు, కోచ్కి పేరు తీసుకొస్తున్నారు, ఇక్కడ ఈ ఇన్స్టిట్యూషన్కి పేరు తీసుకొస్తున్నారు. పిల్లలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇలాంటివి ఎన్నో సాధించాలి, ఇంకా సాధించాలి. జనరల్గా ఏంటంటే అండి, మనం క్రికెట్ చూస్తుంటాం కదా, క్రికెట్ మీద ఎంత క్రేజ్ మనకి, సినిమా మానేసైనా క్రికెట్ పెట్టేస్తాం, ఐపీఎల్ అంటే చూసేస్తాం. కానీ అనుకున్నంతగా పవర్ లిఫ్టింగ్కి పెద్దగా ప్రాచుర్యం రాలేదేమో అనిపిస్తుంటుంది. ఈరోజు మరి ఇన్ని మెడల్స్ వచ్చినా కానీ ఎందుకో పెద్దగా ప్రాచుర్యం లేదు. భవిష్యత్తులో నేను కూడా మీడియా వారిని రిక్వెస్ట్ చేస్తున్నా, మన tenali పిల్లలు ఎంత దూరం వెళ్ళి ఎక్కడ ఎట్లాంటి ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసినా అది మీడియాలో బాగా కవర్ అయ్యేలాగా, మన tenali ఖ్యాతి పెంపొందేలాగా మీరు కూడా సపోర్ట్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎక్కడైనా లైవ్ కార్యక్రమాలు ఇప్పించండి, పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకేదైనా దీంట్లో చాలామంది పూర్ పిల్లలు కూడా ఉన్నారు. మరి ఒక విధంగా చెప్పాలంటే డైట్ పరంగా కూడా అందుకోలేని పరిస్థితులు, వెళ్ళాలంటే ఫ్లైట్ ఛార్జెస్ లేని పరిస్థితులు, అట్లాంటి పరిస్థితులు ఉన్నా కానీ అవసరమైతే సాయి రేవతి మేడం గారే పర్సనల్గా లోన్స్ పెట్టి కూడా చేస్తున్నారని కూడా నాకు తెలుసు. ఇది నేను దాతలను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, తెనాలిలో మంచి హృదయం ఉన్న దాతలు ఉన్నారు, వారు కూడా జనరస్ హార్ట్తో కొంచెం ముందుకొచ్చి కొంచెం పూర్ పిల్లల్ని ఈ ఈ జర్నీలో వాళ్ళకి సపోర్ట్ చేయాలని కూడా నేను హృదయపూర్వకంగా.
మే ముప్పై ఒకటో తారీఖు నుంచి జూన్ రెండో తారీఖు వరకు జరిగిన రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ ఒంగోలు నిర్వహించడం జరిగిందండి. ఈ కాంపిటీషన్కి మన జిమ్ నుంచి పార్టిసిపేట్ చేసిన విద్యార్థులు ఓవరాల్గా ఇరవై మెడల్స్ తీశారు. ఒక పది మెడల్స్ వచ్చి గోల్డ్ మెడల్స్, ఐదు సిల్వర్ మెడల్స్, ఐదు బ్రాంజ్ మెడల్స్ తీశారండి. అదేవిధంగా వీళ్ళు నెక్స్ట్ నేషనల్కి ఈ జిమ్ నుంచి నేషనల్కి ఆరు నేషనల్కి ఆరుగురు సెలెక్ట్ అయ్యారండి. వాళ్ళు నెక్స్ట్ మంత్ ఈ మంత్ జరగబోతున్న నేషనల్ దావణగిరిలో దావణగిరిలో నేషనల్ మీట్ జరగబోతుంది. ఆ మీట్కి మన జిమ్ నుంచి ఆరుగురు సెలెక్ట్ అయ్యారండి. వాళ్ళు అక్కడ పార్టిసిపేట్ చేయడం పార్టిసిపేట్ చేస్తారు. ఇక చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇప్పుడు మన జిమ్ మన ప్లేయర్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఓవరాల్గా స్టేట్లో నూట నలభై మెడల్స్ తీశారండి. నేషనల్లో తొమ్మిది మెడల్స్, ఇంటర్నేషనల్లో ఎనిమిది మెడల్స్ తీశారండి. ఇండివిజువల్గా అంటే స్క్వాడ్, బెంచ్, డెడ్ అట్లా అలా మొత్తం తీయడం జరిగిందండి. సో ఇంతవరకు ఇంత పవర్ లిఫ్టింగ్ చరిత్రలో చూసుకుంటే మన జిమ్ నుంచి తొమ్మిది మంది పార్టిసిపేట్ చేసి ఆరుగురు నేషనల్ సెలెక్ట్ అవ్వడం అనేది ఇదే మొదటిసారి. అది ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. చాలా ఆనందంగా ఉందండి. నాతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఈరోజు గెస్ట్గా వచ్చిన గోపాలకృష్ణ గారు ఈ పిల్లల్ని బ్లెస్ చేయడానికి వచ్చారు. వాళ్ళకి గోపాలకృష్ణ గారికి special thank you sir. Sir ఎప్పుడైనా ఒక మీట్ అదే ఇన్ the sense ఏదైనా స్టేజ్ స్టేర్ చేసుకున్నా ఎక్కడైనా మీట్ అయినప్పుడు చా ప్లేయర్స్ గురించి అడుగుతూ ఉంటారు. చాలా ఆనందంగా ఉంటుంది సార్ అడిగినప్పుడల్లా. ఎందుకంటే యాజ్ అ ప్లేయర్స్కి కానీ కోచ్కి కానీ అదే ముఖ్య ఇంపార్టెంట్, వాళ్ళని రికగ్నైజ్ చేయడం. సో సార్ అడగడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సారే స్వయంగా వచ్చి ఈ పిల్లల్ని బ్లెస్ చేయటం, వాళ్ళు నెక్స్ట్ ఫర్దర్ ఏం కాంపిటీషన్ చేయబోతున్నారు, ఎలా ఉంది అని అడిగి తెలుసుకోవడం చాలా ఆనందం. Thank you sir.